Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. పరమ గురువులకి, పరమ గురుమండలికి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి మనకి ఈ జ్ఞానాన్ని బోధిస్తున్న, ఈ జ్ఞానాన్ని విస్తారంగా మనకు తెలియచేసిన ఆ జ్ఞానాన్ని మరి రామ్తా మాస్టర్కి నా యొక్క వేల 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 కోట్ల వేల కోట్ల అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఆయనకి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు, పాదాభివందనాలు. మరి ఆ జ్ఞానాన్ని ఈ క్షణంలో నా స్వయం ద్వారా ఆ పరమాత్మైన ఆ దైవమైన రామ్తా షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్న రామ్తాకి సాదరంగా స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. నా స్వయానికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఇది వింటున్న, ఈ జ్ఞానాన్ని తీసుకుంటున్న, ఈ జ్ఞానాన్ని షేర్ చేయాలన్న ఆ యొక్క శక్తికి, చైతన్యానికి, ఈ ఇనబోతు ఇని ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటున్న ఈయనే ఆ శక్తికి, చైతన్యానికి అంతటికి నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి లేట్ లేకుండా ఈ వెబ్సైట్లోకి, ఈ అధ్యాయంలోకి వెళ్దాం మాస్టర్స్. మీలో ఆలోచన స్వభావాన్ని, ఆ స్వభావమే జీవితంలో మీ అనుభవాన్ని సృష్టిస్తున్నాయి. ఈ విషయాన్ని గమనించండి. ఓ ఆనంద ఆవరణాన్ని సంకల్పించుకోవడానికి ఓ క్షణం మాత్రం కాలం మీకు చాలు. ఆ క్షణ మాత్రపు కాలంలోనే ఆ ఆనందం మీ శరీరాన్ని అంతా నింపుతుంది. ఓ పరమ నికృష్టుడిగా ఉంచుకోవడానికి మీకు ఓ క్షణం కూడా పట్టదు. అంటే ఒక నికృష్టుడిగా అనుకోని అలా చేయడానికి ఒక క్షణకాలం కూడా మీకు పట్టదు అని చెప్తున్నాడు. అంతే కదండి, మంచిగా ఉండాలన్నా, మంచిగా జీవించాలన్నా, మంచిగా బ్రతకాలన్నా టైం పడుతుందేమో కానీ ఒక నికృష్టుడిగా ఉండడానికి ఎంత టైం పడుతుంది? ఒక క్షణకాలం కూడా పట్టదు అంటున్నాడు. వెంటనే ఏ స్నేహితులు తోడు లేరన్నా నైరాశ్యము, దుఃఖము, దైన్యస్థితి మీలో చోటు చేసుకుంటాయి. దీనికి క్షణ మాత్రం కాలం చాలు. అయితే తప్పొప్పుల్ని ఎంచి చూడడం మానేసి సర్వస్వంలోని సౌందర్యాన్ని వీక్షించండి. ఓ క్షణ మాత్రం కాలంలో ఇది సంభవిస్తుంది. దుఃఖాన్ని సంతోషాన్ని సంకల్పించి అనుభవిస్తున్న తరుణంలో మీ బయటి ప్రపంచంలో ఏ ఏ మాత్రమైనా మార్పు సంభవిస్తుందా? బయట ఏ మార్పు జరగడం లేదు, మీ అంతరంగంలోనే మార్పుల్ని జరుగుతున్నాయి. బయట ఏ మార్పు జరగట్లేదు కదా, మరి మీరెందుకు అలా ఉంటారు? మీ అంతరంగంలో మాత్రమే మార్పులు అనేవి జరుగుతున్నాయి అంటున్నారు. సరిగ్గా మీ ఆలోచనకు అర్థం పట్టే విధంగా మీరు ఉంటారు. మీ ఆలోచనే మీలో భావాలను సృష్టిస్తున్నాయి. ఆ భావాలకు ప్రతిరూపంగా మీరు తయారవుతారు. మైథునాన్ని గురించి ఆలోచించగానే మీలో కామ ఆతృత ఏర్పడుతుంది. కామాన్ని గురించి ఆతృత ఏర్పడుతుంది. దుఃఖాన్ని గురించి ఆలోచిస్తే దుఃఖమే మీకు కలుగుతుంది. ఆనందాన్ని గురించి ఆలోచిస్తే ఆనందమే మీలో నెలకొంటుంది. ప్రజ్ఞ చింతన సాగినంతనే ఆ ప్రజ్ఞ మీలో నెలకొని ఉండడాన్ని మీరు దర్శిస్తారు. మీ భవిష్యత్తు నిర్మాణం ఎలా జరుగుతుంది? మీ ఆలోచన వల్లే మీ రేపటి రోజుని ఈనాటి మీ ఊహల ప్రణాళికకు అనుగుణంగానే రూపుదిద్దుకుంటాయి. మీరు చేసే ప్రతి ఆలోచన, మీ ప్రతి వాంఛ, మీ ప్రతి అభిలాష ఓ భావాన్ని మీలో సృష్టిస్తుంది. ఆ భావమే మీ ఆత్మలో నిక్షిప్తమవుతుంది. మీ జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులు నిర్దేశించే విధంగా ఆ అనుభూతులు పూర్వరంగాన్ని సృష్టిస్తాయి. మీ ఆత్మలో నిక్షిప్తమై ఉన్న అనుభూతులకు, ఆకాంక్షలకు అనుగుణంగా ఉన్న ఓ పరిస్థితులను ఆకర్షించి మిమ్మల్ని వాటితో కలుపుతుంది. మీరు ఉచ్చరించే ప్రతి మాట మీ భవిష్యత్తును నిర్దేశించగలిగేదిగానే ఉంటాయి. ఆ మాటని మీ ఆలోచనల వల్ల మీ ఆత్మలో ప్రతిష్ఠించబడిన భావాలకు శబ్ద రూపాలతో బాహ్యం బయల్పడే బయలెల్లడే ప్రతిరూపాలే కనుక మీ జీవితంలోని సంఘటనలన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారా? లేనే లేదు. ఎంత అంటే మన జీవితంలో జరిగే విషయాలు ఏదో అలా జరిగిపోతున్నాయని, యాదృచ్ఛికంగా జరిగిపోతున్నాయని అనుకుంటున్నారా? అదంతా తప్పు, రాంగ్ అంటున్నాడు. ఈ భూతలం మీద ప్రమాదవశాత్తుగాను తాత్కాలికంగానూ ఏవి జరగవు. అంటే తాత్కాలికంగాను హఠాత్తుగా ఏవి జరగవు అని జరగవు. ఎవరి దుశ్చింత వల్ల, ఎవరో చేసే మోసం ప్రణాళిక వల్ల ఎవరు ఇక్కడ బలి పశువుగా కారు. అంటే అదే అంటుంటారు కదా, వాళ్ళు నన్ను మోసం చేశారు, వీళ్ళు నన్ను అన్యాయం చేశారు, వాళ్ళ వల్ల నేను ఇలా అయిపోయాను, అందుకే నా జీవితం అనుకుంటుంటాం కదా. అందుకని ఎవరు వల్ల మీరు అలా కారు, ఎవరు బలిపశువు చేయరు కారు, మీరు ఎవరి వల్ల మీ జీవితంలో సంభవిస్తున్నవన్నీ ఊహల వల్లే, అనుభూతుల వల్లే ఏర్పడుతున్నాయి. ఒకవేళ అనుకుంటున్నట్లుగా కాకుండా మరో విధంగా పరిణమిస్తే ఏమవుతుందో అని అనుకోవడం వల్ల, భయపడడం వల్ల ఆ విధంగానే జరుగుతుంది. అంటే ఒక్కోసారి అనుకుంటుంటాం కదా, ఇది అవుతుందో కాదో, నిజంగా ఉంటుందో ఉండదో, ఏమవుతుందో ఏమో, అలా కాకుంటే అని అనుకుంటుంటారు కదా. అందువల్ల అని మీరు ఏది అలా అనుకుంటున్నారో అందువల్లనే తప్ప జరుగుతుంది కానీ మరి ఏమి కారణం కాదు అంటున్నారు. ఎవరో అన్న మాటలను సత్యంగా విశ్వసించడం వల్ల అటువంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి. ఆలోచనలు మీలో నిర్మించే భావంతో, ఆలోచనలు మీలో నిర్మించే ఆ భావంతో ప్రేరితమైన ప్రయత్నపూర్వక చర్యలు వల్లే సర్వ సంఘటనలు సంభవిస్తున్నాయి. మీరు పూనికతో చేసిన ప్రతి ఆలోచన అభిలాషగా మీలో ఏర్పడడానికి సమ్మతించిన ప్రతి భావన, మీరు ఉచ్చరిస్తున్న ప్రతి మాట మీ నిజ జీవితంలో సంభవిస్తూ ఉన్నాయి, సంభవించబోతున్నాయి కూడా. ఆలోచనే అనంత శాశ్వత జీవిత ప్రదాత కనుక ఆ ఆలోచనలతోనే మీ జీవితంలోని అన్ని లక్షణాలను మీరు సృష్టించుకుంటున్నారు. కనుక దివ్య మానవపు కొలుపులో మీ ఆలోచన కూడా ఓ కొవ్వెక్కే మీ కొవ్వెక్కేమే కనుక యుగయుగాల నుంచి ప్రజ్ఞలు ఎందరో ఈ సత్యాన్ని పొడుపు కథల రూపంలో, ఈ సత్యాన్ని పొడుపు కథల రూపంలో, చూసారా? అంటే ఏంటంటే కొన్ని పొడుపు కథలు ఉంటాయి కదా, ఆ పొడుపు కథల రూపంలో ఈ సత్యాన్ని చెప్తున్నారు. రూపంలో, తల్వాల రూపంలో, కవిత్వాల రూపాల్లో బోధించే ప్రయత్నాలను చేస్తూనే ఉన్నారు. అంటే కవిత్వాలుగా, పొడుపు కథలుగాను, లేకపోతే ఇట్లా సామెతలుగాను అవి చెప్తూ ఈ సత్యాల్ని మీకు బోధించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అంటున్నారు. బాధ్యతను స్వీకరించడానికి సిద్ధపడుతున్న వాళ్ళు అతి కొంతమందే కనుక ఈ సత్యప్రాప్తి మీలో ఎందరికో అసాధ్యంగానే ఉంది. కానీ ఈ తలం మీద జరిగే కార్యాచరణ, జరిగే పద్ధతి ఇదే. దైవానికి జీవితానికి సంబంధించిన మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి భావము ఇవి ఎంత నికృష్టంగా ఉన్నా సరే, ఎంత పరమోన్నతంగా ఉన్నా సరే సంభవించే మీరుతాయి. ఉచ్చ నీచాల భేదం మీకు మాత్రమే ఉంది కనుక దైవానికి ఆ తారతమ్యం ఉండదు. కనుక ఆ దైవానికి జీవితం మాత్రమే తెలుసు కనుక మీరు అన్న మాటే జరుగుతుంది. ఆ దైవానికి ఉచ్చము నీచము అనేది అంతా ఏమీ ఉండదు. ఎంత మాత్రంగా తలసుకుంటున్నారో అంత మాత్రమే మీరు, ఎంత అనుకుంటున్నారో అంతే మీరు. మీ పట్ల మీ స్వాభిప్రాయం ఎంత తక్కువగా ఉంటే అంత అల్పులుగానే మీరు తయారవుతారు. ఎంత తెలివి తక్కువ వారిగా మిమ్మల్ని మీరు ఊహించుకుంటున్నారో అంత మూర్ఖులుగానే మీరు తయారవుతారు. ఎంత ఊహించుకుంటున్నారో అంత రూపమే మీకు ఏర్పడుతుంది. ఎంత దౌర్భాగ్యులు మిమ్మల్ని ఊహించుకుంటున్నారో అంత నికృష్టులుగానే మీరు తయారవుతారు. అలా తయారవ్వాలన్నదే మీ అభిమతం కనుక. అబ్బబ్బబ్బా, చూసారా ఎంత మాట, ఎంత మాట అంటే మీరు ఎంత మూర్ఖులుగా, ఎంత దౌర్భాగ్యులుగా, ఎంత నికృష్టులుగా, ఎంత నీచులుగా మీ మనసులో మీ పట్ల భావన ఉంటుందో అంతే తయారవుతారే తప్ప మరి వేరే ఏ ఒక్క రీజన్ కాదు మీరు ఉండడానికి అలాగా అంటున్నాడు. బా, మీరేం కోరుకుంటున్నారో అది జరిగే సంకల్ప సిద్ధిని మీకు సంప్రాప్తించిన మీ తప్పుల్ని ఏం మాత్రము ఎంచని ఆ దివ్య ప్రేమ ఎంత మహోన్నతమైందో ఓసారి ఆలోచించి చూడండి. మీ ఊహల్ని, మీ మాటలను నిజం చేసే ఆ దివ్య ప్రేమ ఎంత గొప్పదో ఓసారి గమనించి చూడండి, ధ్యానించి చూడండి. కనుక మీ జీవిత సృష్టికర్త ఎవరు? మీరే. మీ జీవిత భవిష్యపు సృష్టికర్త ఎవరు? అది మీరే. మీ సర్వస్వాన్ని, మీ అనుభవాల సర్వాన్ని మీ సామూహిక వివేకంతో సంఘటితం ఆలోచనలతో ఏది నిర్మిస్తారో అదే దైవం. మీరు కోరుకున్న జీవితాన్ని సరిగ్గా మీరు స్వీకరించి మీరు సంకల్పించుకున్న విలువలందించే అనుభవాల్ని ప్రాప్తించుకున్నారు. ఉచ్చ నీచాల తప్పుల నుంచి చెడులను ఎంచి స్వీకరిస్తున్నది, అనుభవిస్తున్నది సాక్షాత్తు మీరే. మీ ఆలోచనలోంచే అవన్నీ సంభవిస్తున్నాయి. మీ సంభవాలను, బాధలను గమనించి చూస్తున్న ఏ దేవుడికి మీరు బానిసలు కారు, మృత్యువులు కానీ కీలుబొమ్మలు కానీ కానే కాదు. అంటే ఏ దేవుడికి మీరు అది కాదు, అన్నిటికీ మీరే. వాళ్ళకి మీరు కీలుబొమ్మలా కాదు కదా అని చెప్తున్నారు. భీతవాహమైన జీవితంలో ఓ సంపూర్ణమైన స్వేచ్ఛతోనే మీరు జీవిస్తూ ఉన్నారు. సంపూర్ణమైన జీవితంతోనే మీరు జీవిస్తూ ఉన్నారు. మీ ఇష్టం వచ్చినట్లు ఆలోచించుకుని దేన్నైనా ఎంచుకోగల స్వేచ్ఛ, స్వీకరించగల స్వేచ్ఛ మీకు ఉన్నవి. అపారమైన ఆ ఆలోచన శక్తిని వినియోగించుకున్నట్టు సర్వస్వాన్ని మీరు స్వయంగా మీ కోసమే సృష్టించుకుంటున్నారు. మీ ప్రతి ఆలోచన మీ భవితవ్యాన్ని నిర్దేశిస్తూనే ఉంటుంది. మీ ప్రతి అనుభూతిని మీ జీవిత మార్గాన్ని నిర్దేశిస్తూనే ఉంటుంది. మీ ప్రతి ఆలోచనలు, అనుభూతులు ఎలా ఉంటాయో మీ జీవితం కూడా సరిగ్గా అలాగే తయారవుతూ ఉంటుంది. అద్భుతవనం యద్భావం తద్భవతి అన్న భగవత్ యద్భావం తద్భవతి అన్న భావన భగవత్ వ్యాఖ్యానానికి అర్థం సరిగ్గా ఇదే. ఎవరు మీరు ఆలోచించి, సృష్టించి కోరుకున్న విధంగా తయారవ్వాల సామర్థ్యాన్ని మీ ఉనికి వ్యక్తిత్వపు ఉనికి నిశ్శబ్దంలో సహజ స్థితిలో పొంది ఉన్న దైవం మీరే. ఎలా ఉండాలనుకున్నారో అలాగే ఇప్పుడు మీరు ఉన్నారు కదా. మీ జీవితానుభవాలు మీ ఉనికి భవిత్యాల సృష్టికర్తలు సాక్షాత్తు మీరే. గత జన్మలోనూ ఈ జన్మలోనూ సైతం ఇప్పటి వరకు మీ మహాప్రజ్ఞను సంప్రాప్తించుకోకుండా జీవిస్తున్న మహాసార్వభౌములు మీరే. ఓ మనోహర కుసుమాన్ని గతంలో మీరు సృష్టించుకోగలిగి ఉండేవారు కానీ ప్రస్తుతం మీకోసం మీరు ఏమి సృష్టించుకోగలుగుతున్నారు? దుఃఖాలను, దిగులును, న్యూన్యతను అంటే ఆత్మన్యూనతను, దైన్యాన్ని, ద్వేషాన్ని, కలహాలను, ఆత్మవైరాగ్యాన్ని, వృద్ధాప్యాన్ని, వ్యాధుల్ని, మృత్యువును ఇవే కదా మీరు చేస్తున్న మహాసృష్టి కార్యాలు. సంకుచిత విశ్వాసాలను స్వీకరిస్తూ పరిమిత జీవనాన్ని సృష్టించుకుంటున్న మీకు ఇదే దృఢ సత్యంగా మీ ఉనికిలో స్థితమై మీ జీవిత వాస్తవాలుగా పరిగణమిస్తున్నాయి. ప్రతి విషయాన్ని అందరినీ మిమ్మల్ని సైతం ఎంచి చూసుకుంటున్న మీరు మీ జీవితం నుంచి వేరైపోతున్నా ఎప్పటికీ అందులోని ఆశల్నే ఆకర్షించే పరిమిత మానవ చైతన్యంలో ఓ గుర్తింపు కోసం, ఆ గుర్తింపును మీకు అందించే వస్తు సౌకర్యం సౌలభ్యాల రహస్యాన్ని స్వీకరిస్తున్న సౌందర్యపాన అనే ఓ నాగరికత వ్యామోహంలో మీరు జీవిస్తున్నారు. ఎదిగి శరీరంలోని జీవసత్వాల్ని, ఉడిగిపోయిన వృద్ధాప్యాన్ని, మృత్యువును విశ్వసిస్తూ అంతరించిపోవడం కోసమే పసిపాపలున్న మీరు జన్మిస్తూ ఉన్నారు. ఒకప్పుడు స్వేచ్ఛ పవనాలుగా ఉన్న సృజనాత్మక దైవాలైన మీరు ఇప్పుడు మందర్ల మహానగరంలో కిక్కిరిసి భయాలతో తలుపుల్ని బిగించుకొని బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారు. మహాపర్వతాలు మలయమాతురాలకు బదులు ఆకాశంలో ఎగబాకే అంతస్తుల భవనాలు భీతిగొల్పే మానవ చైతన్యంలో ప్రస్తుతం దర్శనం ఇస్తున్నాయి. ఎలా ఆలోచించాలో నిర్దేశించే, దేన్ని విశ్వసించాలో శాసించే, ఎలా పని చేయాలో ఎలా పనిచేయాలో, విధించే ఎలా కనిపించాలో నియంత్రించే సమాజాన్ని సృష్టించుకుంటున్నారు మీరు. యుద్ధాలు అంటే మీకు భయం. యుద్ధ పుకార్లు విన్నా మీరు భయమే. రోగాలు అంటే మీకు భయం. గుర్తింపు లభించలేదేమో అనే భయం ఉంది మీకు. మరో మనిషి కళ్ళలోకి సూటిగా చూడాలంటే భయం మీకు. అయినా ఇంకొకరి ప్రేమకు పాత్రులవ్వాలనేదే మీ. <laughs> మనం మాత్రం మనకేమి ఇచ్చుకోం కానీ వేరే వాళ్ళైతే ఇవ్వాలనేది మాత్రం చూస్తామని చెప్తున్నారు. Okay masters, thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ వర్తమానంలో ఈ చైతన్యానికి, ఈ దైవానికి, ఆ దివ్య చైతన్యానికి, పరమ గురువులకి, పరమ గురుమండలికి, బాబాజీకి, రామ్తా మాస్టర్కి, నా యొక్క స్వయానికి, స్వయం సృష్టికి, స్వయం ప్రకృతికి అంతటికి పేరు పేరున నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. చూస్తున్న దివ్యాత్మ స్వరూపులందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వెబ్సైట్లో మరింత జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్. అప్పటిదాకా చూస్తున్నాను Oneness vegetarian channel. First time చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి masters. Thank you, thank you, thank you so much. Thank you.